Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త విడత మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి. ఈ రోజు మొదటి రోజు అండి. మొదటి రోజు ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జతండి G M R bulls Gudibandi Madhavareddy sons and Gudibandi Srinivasareddy గారండి, కొల్లిపర గ్రామం, గుంటూరు జిల్లా వారి గీతలండి.
అరే ఎద్దుని పట్టుకో. రాహుల్ గారు మంచిగా చూసుకోరా. ఆడెక్కడ పట్టుకున్నాడు? ఆడ పట్టుకోరా.
ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్నారు గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి.
పట్టుకోరా.
కారంపూడి గ్రామంలో ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి. G M R bulls Gudibandi Madhavareddy sons and Gudibandi Srinivasareddy గారు, కొల్లిపర గ్రామం. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.